హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మామిడి పండ్ల పట్టి, ఆషాఢం పట్టి, ఏకాదశి పలహారాలు, ఇంకా వడియాలు, ఐదు రకాల ఆవకాయలు. సిరిసిల్లాలో ఉండే తమిశెట్టి సుశీల గారి కొడుకు కోడలైన ప్రణీత్ ఇంకా సుష్మిత గారికి కొత్తగా పెళ్ళైంది కదండి. వాళ్ళ వియ్యాల వారు అయిన సరాపు ఉమగారు ఇవన్నీ తీసుకుని వచ్చారట. మామిడి పండ్ల పట్టి, ఆషాఢం పట్టి, ఇంకా ఏకాదశి పలహారాలు తీసుకుని బంధువులు స్నేహితులను అందరినీ తీసుకుని వచ్చి ఒక పండుగలాగా వేడుకగా జరుపుకున్నారండి. చాలా బాగా చేశారండి ఉమగారు. ఈ కార్యక్రమాలకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా తమిశెట్టి సుశీల గారు పంపించారండి. Thank you Susheela గారు, thank you so much అండి. ఇంత మంచి కార్యక్రమానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్కి పంపించారు. ఎంతో మందికి తెలియని వాళ్ళకు తెలిసే అవకాశం కలిగించేలా చేశారు. సుశీల గారింట్లో ఇలా అందంగా డెకరేషన్ చేశారండి. వియ్యాల వారు తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టారు. ముందుగా మామిడి పండ్ల పట్టి, ఈ మామిడి పండ్ల పట్టి కోసం ముప్పై ఐదు మామిడి పండ్లు తీసుకుని వచ్చారట. ఇంకా ప్రణీత్ గారికి సుష్మిత గారికి రెండు వెండి గిన్నెలు సపరేట్గా తీసుకొచ్చారటండి. అందులో మామిడి పండ్ల రసం పోసి పెట్టారట వాళ్ళ కోసం అని చెప్పేసి. అంతేకాకుండా ఐదు రకాల పండ్ల రసాలు కూడా తీసుకొచ్చారండి. ఇక సరాపు ఉమగారు వియ్యపురాలి కోసం అని చెప్పేసి మామిడి తాండ్రతో ఈ విధంగా జ్యువెలరీ తయారు చేశారండి. మెడలోకి వచ్చేసి లాంగ్ హారము, లాంగ్ చైన్ ఉంటుంది కదా, దాన్ని తయారు చేశారు. ఇక్కడ చూడండి, స్టెప్స్ స్టెప్స్ తోటి నడుముకు వడ్డానం కూడా తయారు చేశారు. చేతులకు గాజులు, ఇంకా చేతులకు వంకి, పాపెట పిల్ల, చెవులకు దుద్దులు ఇవన్నీ కూడా తయారు చేశారండి. ఇవన్నీ మామిడి తాండ్రతోటే తయారు చేశారట. చాలా బాగా చేశారండి మీరు. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి ఏకాదశి పలహారం అండి. ఈ ఏకాదశి పలహారం కోసం ఐదు రకాల ఐటమ్స్ చేసుకొచ్చారు. పూస బిళ్ళలు, మురుకులు, చెక్కలు, లడ్డూలు, ఇవి ఒక్కొక్కటి కూడా ముప్పై ఐదు చొప్పున చేసుకుని వచ్చారట. ఇక ఎండాకాలం కదా, ఆవకాయలు కూడా కొత్తగా పెళ్ళైన వారికి పుట్టింటి వాళ్ళు పంపిస్తారు కదా, తను వచ్చేసి ఐదు రకాల ఆవకాయలు పంపించారండి. ఒకటి ఉప్పావ, అంటే నువ్వులతో ఆవకాయ చేస్తాం కదండి, నువ్వులతో ఆవకాయ పచ్చడి, అది పంపించారట. ఇంకోటి ఆవకాయ, అల్లం ఆవకాయ, ఉడికిన తొక్కు, ఇంకా తురుము పచ్చడి. ఈ ఆవకాయలన్నీ కూడా మన ఛానల్లోనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియోస్ చూడండి. ఇలా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పంపించడానికి, ఇంకా సంక్రాంతి నోములలో పదమూడు రకాల పచ్చళ్ళ నోము కూడా ఉంటుంది కదండి, అలా ఉపయోగపడుతుందని నేను ఆవకాయల వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి వడియాలండి. ఐదు రకాల వడియాలు ఈ ప్లాస్టిక్ డబ్బులలో పెట్టి ఇచ్చారట. వియ్యాల వారి కోసమని బట్టలు పెట్టారు చూడండి, రెండు ప్లేట్లలో వేరువేరుగా ఉన్నాయి. ఉమగారు వచ్చేసి సుష్మితకు ఇంకా ప్రణీత్ గారికి బట్టలు తీసుకొచ్చారు. అంతేకాకుండా వాళ్ళ అత్తయ్యకు మామయ్య కూడా తీసుకొచ్చారట. ఇంకా సుశీల గారు కూడా వియ్యపురాలకి వియ్యంకుడికి ఇద్దరికి కూడా బట్టలు తీసుకొచ్చామని చెప్పారు.
ఇక
ఇక్కడ వచ్చేసి ఆషాఢం పట్టి అండి. ఆషాఢం పట్టి కోసము మైదాకు గిన్నెలు తీసుకొచ్చారు. ఇంకా మెహందీ కూడా కోన్స్ తీసుకొని వచ్చారు. ఈ మెహందీ కూడా ఒక వెండి గిన్నెలో పెట్టి సుశీల గారికి ఇచ్చారట. ఇలా మామిడి పండ్ల పట్టి, ఆషాఢం పట్టి, ఏకాదశి పలహారాలు, ఇంకా ఆవకాయలు, వడియాలు ఇవన్నీ కూడా సుష్మితకు, ప్రణీత గారికి ఇద్దరికి ఇచ్చారండి. అంతేకాకుండా సుశీల గారికి కూడా మామిడి తండ్రతో తయారు చేసిన జ్యువెలరీతో వియ్యాల వారందరూ కలిసి అందంగా అలంకరించారండి. సుశీల గారు మీకు ఈ జ్యువెలరీ వేసే కొత్త పెళ్లి కూతురులా ఉన్నారండి, అందంగా కనిపిస్తున్నారు, చాలా బాగుంది. ఫోటోలు అయితే చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఆషాఢం పట్టి మైదాకు కోన్స్, ఇంకా వెండి గిన్నెలో మైదాకు పెట్టి ఉమగారు ఇచ్చారండి. ఇంకా అంతేకాకుండా చేతులకు మైదాకు కూడా పెట్టారు చూడండి. అప్పుడే మెహందీ కోన్ తోటి వియ్యాలు వారందరూ కలిసి మెహందీ కూడా పెట్టేశారు. ఇక్కడ ఈ ఫోటోలో వచ్చేసి సరాపు భాగ్యలక్ష్మి గారండి, సుశీల గారికి మెహందీ కూడా పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి సుశీల గారు వియ్యాల వారికి బట్టలు కూడా పెట్టారండి. ఇలా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మొదటి సంవత్సరం చేసే కార్యక్రమాలండి ఇవన్నీ కూడా ఉమగారు సాంప్రదాయబద్ధంగా చక్కగా నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మీ ఇంట్లలో కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే మొదటి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు జరిపి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సుశీల గారి కొడుకు కోడలికి ఈ సంవత్సరం కొత్తగా పెళ్ళైంది కాబట్టి అన్ని కార్యక్రమాలు ఘనంగా వైభవంగా జరుపుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.